ఇక నీ ద్రోహ చరిత్ర చెరిగిపోదు, కేసీఆర్ కీర్తి తొలగిపోదు అని చెప్పేసి harish rao ఫైర్ అయిండు. ఏమంటారు, ధ్వజమెత్తిండు revanth reddy మీద. మిలియన్ మార్చులున్నవా, తెలంగాణ ఉద్యమంలో ఉన్నవా, నీ టీడీపీ బాబా అయిన చంద్రబాబును మేము ప్రశ్నిస్తా ఉంటే, ఉద్యమకారులు ప్రశ్నిస్తా ఉంటే, తెలంగాణ రాష్ట్రం కోసం పోరాటం చేస్తా ఉంటే ఉద్యమకారుల మీదకి మా చంద్రబాబు నాయుడినే ప్రశ్నిస్తావా అని చెప్పేసి రైఫిల్ ఎక్కు పట్టుకొని పోయినావు revanth reddy నువ్వు అని చెప్పేసి ధ్వజమెత్తిండు harish rao. మంత్రి పదవులు రాజీనామా చేయండి తెలంగాణ రాష్ట్రం కోసం అని చెప్తే సందుల గోడలలో దాక్కొని ఉన్నావు నువ్వు పోయి. ఇలా telangana udyamam గురించి మాట్లాడతావా, తెలంగాణ చరిత్ర గురించి మాట్లాడతావా? ఏం హక్కున్నది నీకు? ఇంకా రేపు రేపు చెప్పలేం. తెలంగాణ ఉద్యమంలో రైఫిళ్లు పట్టుకొని పోరాటం చేసిండు revanth reddy. ఎందుకు పోరాటం చేసిండు? ఉద్యమకారుల మీద, ఉద్యమకారుల గొంతు నొక్కేందుకు పోరాటం చేసిండు. తెలంగాణ ప్రత్యేక రాష్ట్రానికి వ్యతిరేకంగా పోరాటం చేసిండు. అంతకు మించి ఏమీ లేదు. ఎలా harish rao దుమ్ము దులిపిండ్రు ఒక రకంగా. మిలియన్ మార్చుల ఉన్నవా, sagaraharamలు ఉన్నవా, ఒక్కరోజైనా ఉద్యమంలో పాల్గొన్నవా రేవంత్? రాజీనామాకు వెన్ను చూపి పారిపోయిన చరిత్ర అనేది ఉద్యమం ముచ్చట పక్కకు పెట్టుండ్రి. ఇప్పటికీ ఒక్క రోజన్నా జై తెలంగాణ అని నినదిస్తుండా రేవంత్ అన్న? జై తెలంగాణ నినాదం ఎత్తుకుంటుండా తెలంగాణ ప్రజలు? ఇలా బిచ్చమెత్తే ఆ సీట్ల కూర్చున్నావు రేవంత్ అన్న. ఇలా తెలంగాణ రాష్ట్రం మీద అక్కసు వెళ్ళబోసుకుంటా ఉన్నావు. ఒక్కసారన్న జై తెలంగాణ అనే నినాదాన్ని నువ్వు అంటలేవు. జై తెలంగాణ నినాదం ఒక్కసారి నువ్వు పలుకుతలేవు. ఇలా నీకు తెలంగాణ రాష్ట్రానికి పేగుబంధం ఎక్కడిది రేవంత్ అన్న? పేగుబంధం లేదు. telangana udyamam అంటే నీకు తెలియదు. రాజీనామాకు వెన్ను చూపి పారిపోయిన చరిత్ర నీది. telangana udyamam గురించి నువ్వు మాట్లాడితే దయ్యాలు వేదాలు వల్లించినట్టు ఉన్నది. ఎవరి దయాదాక్షిణ్యాలతోనో తెలంగాణ రాలేదు. kcr వల్లే, kcr పోరాటం వల్లే రాష్ట్రం వచ్చింది. దాదాపు వందల మంది బిడ్డల ప్రాణ త్యాగాల వల్ల ఇలా తెలంగాణ రాష్ట్రం వచ్చింది. kcr దీక్ష లేకుంటే తెలంగాణ రాష్ట్రం ఏర్పడేదే కాదు. డిసెంబర్ 9న రాష్ట్ర ప్రకటనను రాసి పంపిందే kcr. తెలంగాణకు నంబర్ 1 విలన్ కాంగ్రెస్ పార్టీయే. విగ్రహాలు కాదు బతుకులు మార్చు revanth reddy. నిప్పులు జరిగిన మాజీ మంత్రి harish rao అని చెప్పేసి ఇక్కడ వార్త చూస్తా ఉన్నాం. నిజంగా కేటీఆర్ ఒకవైపు, harish rao ఒకవైపు, బీఆర్ఎస్ నాయకులు ఒకవైపు రేవంత్ రెడ్డికి మోసం మర్రకుట్ట చేస్తా ఉన్నారు. గందుకని వీళ్ళు ఏం చేస్తా ఉన్నారు, సోషల్ మీడియాలో టార్గెట్ పెట్టుండ్రి. జగ్గారెడ్డి మాట్లాడతాడు, మన సోషల్ మీడియా అంతా స్పీడ్ లేదు. వాస్తవం అది. చాలా మంది మాట్లాడుకుంటారు కదా, కాంగ్రెస్ సోషల్ మీడియా బాగా తోపు బాగా ఊపు అని చెప్పేసి. అదంతా ఉత్తిదే. దాదాపు ఒక 160 మంది పోయిన పాపలు ఎవరైతే ఉంటారో, బీఆర్ఎస్ సర్కారుకి వ్యతిరేకంగా పనిచేసిన వాళ్ళు ఎవరైతే ఉంటారో జర్నలిస్టులు మాట్లాడిండ్రు కదా. ఇక బాగా మరి చేసిన దాంట్లో కూడా ఆవగింజంత సందు దొరికితే ఇప్పటికీ మాట్లాడేటోళ్ళు ఉన్నారు. ఇప్పటికీ kcr పేరు తెలవంది, kcr పేరు తీయండి పొద్దుపోని ఛానళ్ళు అప్పుడు వ్యతిరేకించిన వాళ్ళకి ఇప్పటికి కూడా kcr ఇక్కడ బువ్వ ఎత్తుండని చెప్పుకోవాలి, బిచ్చం ఎత్తాడని చెప్పుకోవాలి. ఎందుకంటే kcr పేరు తెలవంది, వాళ్ళ వార్తే ఉండదు, kcr ను తిట్టండి వాళ్ళ ముచ్చటే ఉండదు ఆనాడు.
అవు మరి బాజాప్తా ఇది 100% రైట్. ఇవాళ kcr తిడుతున్న ఆ పర్సన్స్ కు, ఆ సోకాల్ జర్నలిస్టులకు కూడా తెలుసు. ఇలా సోషల్ మీడియా బాగా ఊపు తోపు ఏమి లేదాడా, వాళ్ళకి ప్లస్ అయినాయి. కాంగ్రెస్ సోషల్ మీడియాలకు జర ప్లస్ అయింది. ఎందుకు? ఈ 20 నుంచి 30 మంది ఎవరైతే ఉంటారో ఆ 100 మందిని ఎవరినైతే ఆ హ్యాండ్ ఓవర్ లో గ్రిప్ లో పెట్టుకున్నారో వాళ్ళందరూ బీఆర్ఎస్ సర్కార్ని వ్యతిరేకించినారో జర్ర అది ప్లస్ అయింది, ఏం తోపు లేదు. ఇప్పుడు మరి కాంగ్రెస్ సోషల్ మీడియాలో ఎవరంటే ఇప్పుడు ఆ పెడతామన్న 500 యూట్యూబ్ ఛానళ్ళు ఉన్నాయి కదా, గాలతోనే ఏమన్నా లేత్తలు ఇవ్వాలి. పాపము ఎవరి పదవుల కోసం వాళ్ళు కొట్లాడుతూ ఉన్నారు. ఎవరికైనా అంటే అప్పుడు బీఆర్ఎస్ సర్కార్ను వ్యతిరేకించిన వాళ్ళు ఇప్పుడు ఎవరి పదవుల కోసం వాళ్ళు కొట్లాడుతూ ఉన్నారు. మళ్ళీ కాంతలేడట, దేక్తలేడట. ఎందుకు కాంతాడు, ఎందుకు దేక్తాడు? ఆయనకు రావాల్సింది వచ్చింది. మొత్తం మీద harish rao దుమ్మెత్తిండ్రు, ధ్వజమెత్తినని చెప్పుకోవాలి. తెలంగాణ ఉద్యమాన్ని అణచివేసి ఎంతో మంది ఉద్యమకారుల ప్రాణాలను బలిగొన్న చరిత్ర కాంగ్రెస్. నాడు ఆంధ్ర నాయకుల లాబింగ్కు తలొగ్గి ఉన్న తెలంగాణను ఆంధ్రలో కలిపింది కాంగ్రెస్. సావు లాబింగ్కు తలొగ్గి మంచిగా ఉన్న తెలంగాణ రాష్ట్రాన్ని మళ్ళీ ఆంధ్రలో కలిపింది కాంగ్రెస్. 60 ఏండ్లు తెలంగాణ, 60 ఏండ్ల పాటు తెలంగాణ ప్రజలు అనుభవించిన గోస, జరిగిన అన్యాయానికి కారణం కాంగ్రెస్. 1969 ఉద్యమంలో 369 విద్యార్థుల బలిదానం. 1969 369 విద్యార్థుల బలిదానం. రోషము గుండెలు ఓహో, రోకలి బండలు ఓహో, కష్టాలు నష్టాలెన్నెదురైన కార్యదీక్షలో తెలంగాణ జై బోలో తెలంగాణ, జనగర్జనలా జడివాన జై బోలో తెలంగాణ, జనగర్జనలా జడివాన అని చెప్పేసి 369 మందిని కాంగ్రెస్ కాల్చి చంపితే అందుకు గుర్తుగా అసెంబ్లీ ముందు అమరుల స్తూపం పెట్టింది. నిజం కాదా harish rao? ఈ ప్రశ్నకు సమాధానం చెప్పు రేవంత్ అన్న. 369 మందిని కాల్చి చంపి అందుకు గుర్తుగా, అందుకు చిహ్నంగా అసెంబ్లీ ముంగట అమరవీరుల స్తూపం పెట్టింది నిజం కాదని చెప్పేసి harish rao అడుగుతా ఉన్నారు. ఈ ప్రశ్నకు నీ దగ్గర సమాధానం ఉంటే చెప్పు. మళ్ళీ దీన్ని కూడా అబద్ధం నిజమని రుద్దితే ఆఖరికి ఆగమైతుంది. తెలంగాణ ఉద్యమకారుల మీద రైఫిల్ ఆ వీడియో ఉన్నది, ప్లే చేద్దాం మనం సందర్భం వచ్చినప్పుడు, దాన్ని వెతికి పెట్టుకుంటా. మొత్తం మీద ఆ వీడియోని ప్లే చేస్తా. kcr వల్లే, kcr పోరాటం వల్లే రాష్ట్రం వచ్చింది. మిలియన్ మార్చుల ఏడ కనవల్లే, మిలియన్ మార్చులకు పోయేటోళ్ళని అడ్డుకుంటే పడవలేసుకొని పోయినరు harish rao అసంటి నాయకులు. sagaraharamలు ఉన్నావా ఏడున్నావు, సకల జనుల సమ్మెలు ఉన్నావా ఏడున్నావు, తుపాకీ గుండుకు గుండె ఎక్కు పెట్టుకొని పోయినవా యాడున్నావు, లేవు. రాజీనామా చేయమంటే ఎన్ను చూపి పారిపోయినావు పీచే మూడు అనుకుంటా మొత్తం మీద.